మేషరాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగా చెప్పుకోవచ్చును. ధనపరంగా కొంత కలిసి వస్తుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. నూతన అవకాశాలు ముందుకొస్తాయి. ఉద్యోగస్తులకు ఈరోజు తోటివారి సహకారం కూడా కలుగుతూ ఉంటుంది, లభిస్తుంది. మీ యొక్క పై అధికారుల యొక్క మెప్పు పొందుతారు. నూతన పరిచయాలు ఏర్పడతాయి. మిత్రుల ద్వారా కొంత సహాయాన్ని పొందుతారు. మేషరాశి వారు ఈరోజు ఏదైనా తియ్యటి పదార్థాన్ని పేదలకు పంచిపెట్టండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. పనుల్లోపట కొంత ఒత్తిడి పెరిగే అవకాశం ఉన్నది. ధనపరంగా మీకు కలిసి వస్తుంది. గృహ నిర్మాణానికి సంబంధించిన విషయాలు కొంత ఆలస్యమైనా కూడా మీకు పూర్తి అవుతాయి. వ్యాపారపరంగా మీకు ధన మార్గం కొంత లభిస్తూ ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. కుటుంబ సభ్యుల సహకారము లభిస్తూ ఉంటుంది. వృషభ రాశి వారు ఈరోజు అయ్యప్ప స్వామిని దర్శించుకున్న లేదా కాలభైరవ అష్టకాన్ని పఠించిన మరింత శుభయోగాన్ని పొందుతారు. మిథున రాశి. ఈ రాశి వారికి ఈరోజు నూతన అవకాశాలు వస్తాయి. ధనపరంగా ఆదాయ మార్గం పెరుగుతుంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు కొంతవరకు ఫలిస్తాయి. ఉద్యోగస్తులకు తోటివారి సహకారం లభిస్తూ ఉంటుంది. గృహం లోపట శుభకార్యాలకు సంబంధించినటువంటి పనులు, నిర్ణయాలు తీసుకునే అవకాశం ఎక్కువగా ఉన్నది. మిథున రాశి వారు ఈరోజు కుక్కకేదైనా ఆహార పదార్థాన్ని తినిపించండి. కాలభైరవుణ్ణి స్మరించుకొని మీ పనులు ప్రారంభించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.